హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు దండోరమ్మ తిరునాళ్ళకు వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా రెడీ అయ్యి గుడికి వెళ్తున్నాము. మా ఆడబిడ్డ, నేను, మా ఆడబిడ్డ పిల్లలు, మా మరిది పిల్లలు, మా బాబు, మా అత్తమ్మ ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తున్నాము. అది ఊరి బయట చేన్లల్లో గుడి అనేది ఉండాది. ఈ విధంగా పిల్లల్ని కూడా రెడీ చేసుకొని రెడీ అయ్యి వెళ్తున్నాం అన్నమాట. మా బాబు పక్కన ఉండేది మా ఆడబిడ్డ కూతురు పెద్ద పాప. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా చేన్లు గెట్లు చూడండి, పొలాలలో గెట్ల మీద ఈ విధంగా నడుచుకుంటూ ఫాస్ట్గా అనేది వచ్చేస్తున్నారు మా ఆడబిడ్డ పిల్లలు అందరూ కలిసి. నేను మా అత్తమ్మ నడుస్తా లేదని చెప్పి లేటుగా చిన్నగా మెల్లగా అనేది వస్తున్నాను. ఈ విధంగా పిల్లలందరూ ఒకటే సాట ఉంటే కనుక ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఈ తర్వాత వచ్చేసి గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. దండోరమ్మ గుడి అనేది చాలా మంచిగా ఉంది. ఒక సైడు గేట్ కాడ ఉండేది మా ఆడబిడ్డ కొడుకు, వాళ్ళ పెద్దనాన్న వచ్చేసి కోడి పుంజును అనేది పట్టుకొని వచ్చేసాడు ఫస్టే. ఆ తర్వాత వచ్చేసి కోడి పుంజును బాణం పట్టుకొనికి ఇట్లా గజస్తంభం బయట అనేది గేటు ఒకటి ఉంది, అక్కడ బోనాలు అనేది పడుతున్నారు. పొటేన్లు కోళ్ళు అన్నీ దునపతో కూడా పట్టారు చూడండి. తల అనేది ఇటుపక్క ఉంది. బోనాలు చాలా మంచిగా అన్ని ఆటలు అనేది ఎక్కువ పట్టుకుంటున్నారు. ఇక్కడే బోనాలు పట్టి తలకాయలు కూడా ఇక్కడే పెట్టేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి గజస్తంభం దగ్గర మేము పసుపు కుంకుమ పూలు అనేది పెట్టేసి కొబ్బరికాయ అనేది కొట్టేసుకుంటున్నాము. మా ఆడబిడ్డ నేను ఇక్కడ వచ్చేసి బోనాలు అనేది పడుతున్నారు.
ఒక సైడ్ వచ్చేసి మనం బోనం పట్టుకునేటి బోనం అనేది పట్టేస్తున్నారు, ఏటలు అనేది పడుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి గుడికి వచ్చే వాళ్ళు కూడా ఈ విధంగా వస్తున్నారు. చూడండి, ఈ విధంగా పంచెలు పట్టుకొని అమ్మవారికి ప్రసాదం అనేది తీసుకొచ్చుకొని ప్లేట్లు ఈ విధంగా కొబ్బరికాయతోటి అన్నీ పెట్టుకొని పంచెతోటి వచ్చేస్తారన్నమాట. బోనాలు పట్టుకొనికి ఒక సైడు ఒక్కొక్క ఆచారం అనేది ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడనే గజస్తంభం దగ్గర శూలాలు కూడా ఉన్నాయి. అక్కడ వచ్చేసి పూలు అనేది పెట్టేసి ఆకు ఒక్క పసుపు కుంకుమ అని వేసేస్తున్నాము. మా అత్తమ్మ వచ్చేసి వాళ్ళ మనవరాలకు వచ్చేసి పూలు అనేది పెట్టేస్తుంది. మా ఆడబిడ్డ వాళ్ళ చిన్న పాప ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకొని నిలబడుకొని చూస్తున్నాము. బోనాలు అనేది పట్టిన తర్వాత దాన్ని తల తీసుకొచ్చి పలుకు అమ్మ పలుకు అని చెప్పి తలననేది నీళ్ళు పోసి పలికిస్తున్నారు. ఆ రక్తం కూడా ఎక్కువ వచ్చేస్తుందని వాటర్ కూడా పోసేస్తున్నారు అన్నమాట. ఈ విధంగా కొబ్బరికాయలు అనేది కొట్టేసుకొని బోనాలు అనేది పడుతుంటే చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత వచ్చేసి మా బాబు కూడా కొబ్బరికాయ కొట్టుకొనికి వెళ్ళాడనమాట. ఆ తర్వాత వచ్చేసి గజస్తంభానికి వచ్చేసి అమ్మవారిది కూడా శిలలు కూడా మంచిగా ఉన్నాయన్నమాట. చూడండి, ఈ విధంగా యాపాకు నిమ్మకాయలు అన్నీ పెట్టేసి పూలు కూడా పెట్టేశారు. ఆ తర్వాత వచ్చేసి మా బాబు ఆకు ఒక ఊదిగిడ్డలు పసుపు కుంకుమ కూడా పెట్టేశాడనమాట.
ఈ విధంగా ఏటలు అనేది బాగా పడుతున్నారు. సత్యమైన దేవత చూడండి. ఒక సైడు పెడుతుంటే ఒక సైడు నుంచి బయట నుంచి తలలు అనేది విసిరేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి మా బాబు కొబ్బరికాయ అనేది కొడుతున్నాడు. ఈ విధంగా కొట్టుకొని దండం అనేది పెట్టేసుకుంటున్నాడు. ఈ విధంగా పొటేళ్ళు అన్నీ ఈ విధంగా పట్టుకొని వచ్చి 3 రౌండ్లు తిరిగిన తర్వాత బోనం అనేది పట్టనికి బయటకు అనేది తీసుకుపోతున్నారు. ఆ తర్వాత వచ్చేసి లోపలికి అనేది గుళ్ళకి అనేది వెళ్తున్నాము. లోపల గుళ్ళో వచ్చేసి అమ్మవారు పాదాల దగ్గర పోతురాజు, దాని పక్కన హుండీలు, అమ్మవారు అనేది మంచిగా ఉంది. ఈ విధంగా పాదాలకు దగ్గర కూడా పసుపు కుంకుమ అన్ని పెట్టేసి యాపాకు పూలదండలు అనేది పెట్టేశారు. ఈ విధంగా గుడి లోపల అనేది ఉంది. ఆ తర్వాత వచ్చేసి పిల్లలతోటి హుండీలలో డబ్బులు వేసి చేశాను అన్నమాట, మనకి ఇష్టం వచ్చినంత డబ్బులు. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా అమ్మవారి దగ్గర హారతి ఇచ్చేదానికి ముందరికి అనేది వెళ్ళి నమస్కారం అనేది చేసేసుకుంటున్నాము. లోపల గర్భగుళ్ళు అనేది అమ్మవారు అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి బయట వచ్చేసి ఈ విధంగా అమ్మవారిని కూడా పెట్టారనమాట. చూడండి, అమ్మవారు మటుకు మంచిగా ఉందన్నమాట. సత్యమైన తల్లి దండోరమ్మ తిన్నాలకు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి దూరంలో అనేది మనకు గుడి అనేది ఉన్నదనమాట.
ఈ విధంగా చూడండి, అమ్మవారు అనేది మంచిగా కనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి దేవుని గుడిలో లోపల వచ్చేసి ఈ విధంగా వీడియో అనేది తీసేసుకుంటున్నాము. మా బాబు, నేను, మా అత్తమ్మ, మా ఆడపడుచు, పిల్లలు అందరం కలిసి ఈ విధంగా ఫోటో దిగేస్తున్నాం అన్నమాట. మళ్ళీ అందరం కలుసుకోనికి మళ్ళీ టైం అంటూ మనం కలుసుకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా ఫోటోలు అనేది అందరం కలిసి ఉన్నప్పుడే మనకు మంచిగా ఆనందంగా పిల్లలతోటి మన వాళ్ళు మా ఇట్లా ఎంజాయ్ అనేది చేయొచ్చు. ఈ విధంగా లోపల గుళ్ళో కూడా వీడియో తీసేసుకొని ఫోటో దిగేసామన్నమాట. చూడండి, ఈ పాప వచ్చేసి మా మరిది కూతురు, ఈ బాబు వచ్చేసి మా మరిది కొడుకు, ఈ బాబు వచ్చేసి మా ఆడబిడ్డ కొడుకు కూడా వచ్చేసారు చూడండి. ఇక్కడ అమ్మవారి దగ్గర అరటికాయ అనేది తీసేసుకొని తినేస్తుండు. ఆ తర్వాత గుడికి పోయి వచ్చిన తర్వాత అలసంద వడ అనేది కట్టెల పొయ్యి మీద అనేది వేసేస్తున్నాను. గ్రైండర్లో రుబ్బి పెట్టిన అలసంద వడ కట్టెల పొయ్యి మీద అనేది నేను వేస్తుంటే, ఇంకా కట్టెల పొయ్యి మీద వడ వేస్తే మంచిగా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి నిమ్మ చెట్టు కింద పొయ్యి అనేది వేసేసారు. దాని కింద చల్లగా ఉంటే ఈ విధంగా వడ అనేది వేసేసుకుంటున్నాము. మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసి తింటున్నారనమాట. ఈ విధంగా అలసంద వడ అనేది నేను వేస్తున్నాను. లోపల వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు రైసు కర్రీసు చేస్తున్నారనమాట. ఈ విధంగా మనం కట్టెల పొయ్యి మీద అనేది వేసేసుకుంటే కనుక వడ కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది, మంచిగా కాలుతాయి. నేను ఒక సైడు కాలుస్తుంటే ఇంకొక సైడ్ వచ్చేసి పిల్లలు అనేది వచ్చేసి తీసేసుకుంటున్నారు. ఆ తర్వాత వచ్చేసి కలర్ రైస్ చేసాము, బిర్యానీ చేసాము, వడ చేసాము, మటను, చికెను, ఈ విధంగా అన్నీ చేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసి తిందామన్నమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ వస్తూ ఉంటాయి. బాయ్ అండి.